జగిత్యాల జిల్లా జగిత్యాల మండలం గోపాలరావుపేట తిప్పన్నపేట గ్రామ ఐకేపీ సెంటర్లో గత నెల ఇరవై రెండవ తారీఖున వడ్లు తెచ్చిపోసినా కూడా ఇప్పటి వరకు కొనుగోలు చేస్తలేరని రైతులు సందీప్ వడ్ల కుప్పపై డీజిల్ పోసి నిరసన తెలిపారు. ఒకవైపు ముందస్తు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపారని, ఇప్పటికీ సగం వడ్లు కొనుగోలు జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
సుధా ఏ అధికారులు పట్టించుకుంటలేరు. వీటిలో నలుగురు పనిచేస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి చూసింది లేదు.
కాంటా రెండు సైడ్లు ఒక పక్క ఉంది,
కాంటా ఒకటేమో అటు సైడ్ అన్నారు, ఒకటి ఇటు అన్నారు. ఈ రోజు లైన్ నాది ముందు జోక్తా అన్నారు.
రెండు టైం
ఇది తప్పించి వేరే కర్రీ జోకుతున్నారు
అది వీళ్ళు రాలేదు. కాంటాక్ట్ లొల్లి పెట్టి పక్క జరిగారు, వాళ్ళు ఇంటికాడనే
వీళ్ళు. ఇంత గ్యాస్
కాడ కొట్టుకొని
ఉన్నారు.
పోసి అది పోసినా అని ఇప్పటికి ఎవరు వచ్చి అధికారులు ఇక్కడ చూసుకున్నది లేదు.
గుంజుకొని మళ్ళీ వాళ్ళే గుంజుకుంటారు.
ఇప్పుడు లైన్ ప్రకారం జోక్తలేరా?
లైన్
జోక్తలేరు సార్,
లైన్ ప్రకారం లేదు,
జోక్తలేరు, లైన్
జోక్తలేరు. ఒక కాంట ఇటు ఒక
దొరుకుతలేరు.
జోక్తలేరు. లైన్ ప్రకారం
కాంట అటు అని చెప్పారు.
వాళ్ళ ఆట ఉంటే వాళ్ళే.
చెప్పి వాళ్ళు ఇంటికాడనే ఉన్నారు, వారు రాలేదు. పని చేసే నలుగురు రాలే,
లైన్ లైన్ ప్రకారం జోక్తలేరు ఇక్కడ.
ఆ.
నలుగురు రాలే.
లైన్ మొత్తమే లేదు. మేము పోసి నెల అవుతుంది.
మీరు వచ్చిన తర్వాత ఏమైనా చిట్టీలు ఇచ్చిండ్రా? మీరు ఇచ్చి
చిట్టీలు ఏం లేవు సార్, చిట్టీలు ఏం
చిట్టీలు రా చిట్టీలు
చిట్టీలు ఏమైనా ఇచ్చిర్రా?
లేవు, చిట్టీలు ఏం లేవు.
రాసుకోమని చెప్పినాం అంతే.
మళ్ళీ లైన్ ప్రకారం ఎట్లా రాసిర్రు వాళ్ళు?
ఫస్ట్ రోజు చెప్పినా రాస్తున్నా అన్నారు అంతే.
వాళ్ళ రాసులు వాళ్ళ రాసులు వాళ్ళ తెలుస్తుంది, వాళ్ళ రాసులు వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చుకుంటారు సార్, దగ్గర వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే ఇచ్చిర్రు,
ఉమ్.
లైన్ సామన్న
ఆ.
మిగతా వాళ్ళని దూరం కొట్టి పారేసిర్రు అంతే.
లైన్ లేదు, ఏది లేదు.
బా
వాళ్ళకి ఎవరైతే రిలేటివ్స్ ఉంటారో, వాళ్ళు ఎవడైతే గట్టిగా మాట్లాడతాడో వానికి
అనుకూలంగా ఉంటారు
వాళ్ళకి ఇచ్చిర్రు,
ఇస్తాడు.
అధికారులు.
వాళ్ళకి ఇచ్చిర్రు, రిలేషన్ ఇచ్చిర్రు.
అంతే తప్పితే కానీ మనకు అంటూ
మొన్న ఒక రోజు సెంటర్ కాబట్టి మొత్తం బరా మారేసిర్రు. ఇటో కాంట అటో కాంట అంటే మొత్తం కాంట రెండు కాళ్ళ పెట్టిర్రు.
ఎవరైతే అది మనకు అధికారం ఉంటుందో వాళ్ళ నుంచి భారతం తీసుకోవచ్చు.
ఇది తత్తంగా జరిగింది. వాళ్ళ
ఆమె ఫోన్ చేస్తే ఇచ్చేస్తుంది.
వాళ్ళ వాళ్ళకు కూడా నీళ్లు కూడా మా ఊరు రైతే నీళ్ళు పోయాలి, ఇలా పనిచేసిన నీళ్ళు ఇచ్చలేదు, ఇవ్వలేదు ఇంతవరకు అయితే.
ఉమ్. ఉమ్, నీటి సౌకర్యాలు.
కాంట నడితే కాంట కాడ కంపల్సరీ నీళ్ళు ఇవ్వాలి.
ఉమ్.
పనిచేసే సెంటర్లో పనిచేసే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఇవ్వాలి నీళ్ళు.
కాంట కాంట కోసం పోతే.
రైతు తడా, రైతు అడ్ల కాడ నూకుతాడు, వాళ్ళ నీళ్ళు ఎప్పుడు తెచ్చిస్తాడు? అది
ఉమ్.
సెంటర్ అనేది ఆ మేడం
సెంటర్లో అనేది కరెక్ట్ లేదు.
ఉమ్.
వాళ్ళ రిలేషన్ ఎవరైతే వాళ్ళకు పోతుంది సంచులు.
ఇప్పుడు ఐకేపీలు రోజు రోజు వస్తుర్రా ఇడికి వచ్చి చూస్తుర్రా?
ఎక్కడ వస్తారు సార్? ఇప్పుడు ఏ టైం అవుతుంది ఇంతవరకు?
చూసేది లేదు, ఏం లేదు.
పొద్దున.